చాలా మంది ఎక్కేశారు కదమ్మా,
మీరే చెప్పచ్చు కదా.
చాలా మంది ఎక్కేశారు లోపల. ఎంతమంది ఎక్కించిన బస్సు వెళ్తుందా? సగం దూరం అయినా వెళ్తుందా బస్సు? ఎంతమంది క్రౌడ్ తో పోతేనే యాక్సిడెంట్లు అయ్యేది, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడ ఇవ్వకూడదు. లేడీస్ ఫుట్పాత్ దగ్గర నుంచి ఉంటారా?
చెయ్యొద్దు.
లేడీస్ ఫుట్పాత్ దగ్గర నుంచి ఉంటారా? లేడీస్ నుంచి ఉంటారా? కాలేజ్ స్టూడెంట్స్ అంటే వాళ్ళకి తెలియదు, వేలాడతారు. లేడీస్ కి ఎంత ఇబ్బంది మా. ఎందుకమ్మా ఉచిత బస్సు అనా మీరు ఇలా ఎక్కేస్తున్నారు? ఏదైనా సడన్ బ్రేక్ కొడితే మీకే ఇబ్బంది అమ్మా. సడన్ గా బ్రేక్ కొట్టారనుకో మీకే ఇబ్బంది. మరి చెప్పాలి, మాట్లాడారు మీరు. బస్సులు ఎక్కువ లేవా, లేకపోతే ఒకటే బస్సా ఏంటి? లోపల క్లియర్ గా చూడొచ్చు, మగవారు కానీ ఆడవారు కానీ. అసలు ముందు భాగంలో సాధారణంగా బస్సుల్లో ఆడవారు కూర్చునేందుకు ప్లేస్, అక్కడ మగవారు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. అసలు ఏంటి అసలు గుంపులో పోయిందన్నట్టు నిజంగా ఎంత దారుణమైన పరిస్థితో. ఇక్కడ కూడా నుంచున్నారంటే ఈ ఉచిత బస్సులో ఒకసారి అర్థం చేసుకోవచ్చు క్లియర్ గా. ఒక పక్క ఆటో. ఏంటమ్మా
వచ్చారు కాబట్టి లేకపోతే అక్కడ వరకు ఏర్పడిపోతారు.
ఎవరుతారు? లేడీస్ అయినా? లేడీస్ అయినా ఎవరుతారా? Okay right.